Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈ వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. సో దాంతోపాటుగా 1 మంత్ అంటే మంత్ వైజ్గా మీకు కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను పొందవచ్చు. అండ్ TGPSC group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇక దాంతోపాటుగా మనం గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్సు కూడా తీసుకొచ్చాం. ప్రజెంట్ దీనిపైన ఆఫర్ అయితే ఉంది. జస్ట్ దీన్ని ఇప్పుడు 199 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ రీజనింగ్ సంబంధించి అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి 10 గ్రాండ్ టెస్టులు కూడా జస్ట్ ఇప్పుడు 149 రూపీస్కి అందిస్తున్నాం. దీని ద్వారా మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. అదేవిధంగా హ్యాండ్ రైటింగ్, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా రీజనింగ్ సంబంధించి జస్ట్ 99 రూపీస్కే వీడియో కోర్స్ అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటి జస్ట్ 30 రూపీస్కి అందిస్తున్నాం. ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత అనేటువంటి టైటిల్ తోటి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలో రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీ అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తాం. ఈ ఏడాది నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు లేకుండా చూస్తాం, సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే త్వరలో యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఏటా మార్చి 31లోగా అన్ని శాఖల నుంచి ఖాళీల వివరాలు తెప్పించి జూన్ 2న నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ 9 లోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టబద్ధత తీసుకురానున్నామని చెప్పేసి తెలపడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అంశాన్ని అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామని చెప్పేసి వెల్లడించారు. శనివారం జేఎన్టీయూలో ఏర్పాటు చేసినటువంటి నాణ్యమైన ఇంజనీరింగ్ విద్య అనేటువంటి కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెప్టెంబర్ 5, 6 తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించనున్నటువంటి AI global summit Hyderabad 2024 లోగోను కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇది మన కరెంట్ అఫైర్ పరంగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సెప్టెంబర్లో మనకు హైదరాబాద్ వేదికగా ఈ ఏఐ గ్లోబల్ సమ్మిట్ అనేటువంటి మీటింగ్ కూడా జరుగుతుంది, అది కూడా గుర్తుంచుకోండి. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనం దీనికి సంబంధించినటువంటి కంటిన్యూషన్ న్యూస్ చూడవచ్చు. చాలా న్యూస్ పేపర్లు ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వెలుగులో కూడా చూడవచ్చు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏటా మార్చి 31 వరకు ఖాళీల లెక్కింపు, జూన్ 2 లోపు నోటిఫికేషన్లు, డిసెంబర్ 9 లోపు భర్తీ, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే హైదరాబాద్లో సెప్టెంబర్ 5, 6 తేదీల్లో ఈ గ్లోబల్ ఏఐ సమ్మిట్ కూడా జరగబోతుంది, దాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే డిఎస్సి వాయిదా వేసుకుంటూ పోతే ఎట్లా అంటే ఇక్కడ చూడవచ్చు. గతంలో మనం ఉద్యోగాల కోసం కొట్లాడినాం, కానీ ఇప్పుడు మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు నిర్వహిస్తుంటే కొందరు పరీక్షలు వాయిదా వేయాలని కోరుతున్నారు. మేము పరీక్షల సిలబస్ మార్చలేదు, పాత సిలబస్ ప్రకారమే ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. కానీ కొన్ని రాజకీయ శక్తులు, కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు స్వలాభం కోసం పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ రెండేళ్ల కింద వచ్చింది. సో అది అప్పటి నుంచి వాయిదా పడుతూనే వచ్చిందంటే ఇక్కడ చూడవచ్చు. అయినా మళ్ళీ వాయిదా వేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో వాయిదా వేస్తూ పోతే ఈ రెండేళ్లుగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటికే ఉద్యోగాలు రాక నిరాశలో ఉన్నారంటే ఇట్లా మనకి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపైన నిరుద్యోగులు చాలా ఆగ్రహంకి అయితే లోన్ కావడం జరిగింది. సో బగ్గుమన్న నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అశోక్ నగర్లో భారీ ధర్నా అంటూ చూడవచ్చు. గ్రూప్ 2 ఎగ్జామ్ వాయిదా వేయాలని డిమాండ్. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్రంలో నిరుద్యోగుల నిరసనలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. సో ఇప్పటివరకు డిఎస్సి గ్రూప్ 1 అభ్యర్థులు పరీక్ష నిర్వహణ మార్పుల కోసం నిరుద్యోగులు తమ గలం వినిపించగా తాజాగా గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలని చెప్పేసి రోడ్డెక్కారు. శనివారం రాత్రి హైదరాబాద్లోని అశోక్ నగర్లో నిరుద్యోగులు ఆందోళన నిర్వహించినట్టు చూడవచ్చు. చిక్కడపల్లి నుంచి అశోక్ నగర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ తీశారు. అనంతరం ఆర్టీసీ క్రాస్ రోడ్లో బైఠాయించి నిరసన వ్యక్తం చేసినట్టు చూడవచ్చు. సో ఈ ఆందోళనతో ఆర్టీసీ క్రాస్ రోడ్లో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తే నిరుద్యోగులు గ్రూప్ 2 లేదా గ్రూప్ 1 మాత్రమే ఏదైనా ఒక పరీక్షకు మాత్రమే సిద్ధం కావాల్సి ఉందని చెప్పేసి, ఒక పరీక్షను కోల్పోవాల్సి వస్తుందని చెప్పేసి తెలపడం జరిగింది. సో గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్లో నిర్వహిస్తే గ్రూప్ 1 మెయిన్స్కు ప్రిపరేషన్ టైం దొరుకుతుందని చెప్పేసి అనడం జరిగింది. సో ఈ ధర్నాకు భారీ స్థాయిలో నిరుద్యోగులు హాజరై తమ నిరసనను తెలిపినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు నిందలేసిన రేవంత్ బగ్గుమన్న యూత్ అని చెప్పేసి ఇక్కడ నమస్తేలో చూడవచ్చు. రేవంత్ వ్యాఖ్యలపై ఆగ్రహం, అర్ధరాత్రి అట్టుడికిన హైదరాబాద్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అశోక్ నగర్లో అభ్యర్థుల మెరుపు ధర్నా, దిల్సుఖ్ నగర్లో రోడ్డెక్కిన అభ్యర్థులు, తక్షణమే గ్రూప్స్ పోస్టులు పెంచాలి, డిఎస్సి వాయిదా వేయాలని డిమాండ్ అంటూ చూడవచ్చు. ఆర్టీసీ క్రాస్ రోడ్ దిగ్బంధం, ఆందోళనతో కిలోమీటర్ల మేర నిలిచిన ట్రాఫిక్, గ్రూప్స్ అభ్యర్థి నిత్యమైత్రి ఆత్మహత్య యత్నం, సో గాంధీ దవాఖానకు తరలింపు, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు, భారీగా మోహరించిన పోలీసు బలగాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే ఏ పరీక్ష రాయని వారు దీక్ష చేస్తుంటారు అని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని సీరియస్గా తీసుకున్న అభ్యర్థులు సో నిన్న నైట్ భారీ ఎత్తున నిరసనలు వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నిందలేసిన రేవంత్ బగ్గుమన్న యూత్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నిన్న జరిగినటువంటి ఎక్కడైతే హైదరాబాద్లో జరిగినటువంటి ఆ నిరసన కార్యక్రమాలకు సంబంధించిన ఇమేజెస్ మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేయాలి, ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగుల ఆందోళన అని చెప్పేసి మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలని కోరుతూ నిరుద్యోగులు శనివారం అర్ధరాత్రి ఆందోళన చేపట్టారు. సో నిరుద్యోగులు ప్లకార్డులతో చిక్కడపల్లి చౌరస్తా నుంచి అశోక్ నగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో బైఠాయించి నిరసన వ్యక్తం చేసినట్లుగా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎల్లుండి సెక్రటేరియట్ ముట్టడి అంటే ఇక్కడ చూడవచ్చు. 10 డిమాండ్ల పరిష్కారమే లక్ష్యం నిరుద్యోగ యువత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో నిరుద్యోగుల డిమాండ్ల పరిష్కారం కొరకు ఈ నెల 15న రాష్ట్ర సచివాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించినట్టు తెలంగాణ నిరుద్యోగ యువత పిలుపునిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు రేపు అవుతుంది, ఈరోజు 14 కనుక రేపు సెక్రటేరియట్ అనేది ముట్టడించబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి 10 ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని ఈ ఆందోళన చేపడుతున్నట్లు తెలిపారు. సో గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తి అమలు, 2 లక్షల ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్, 3 నెలల్లో డిఎస్సి పరీక్ష వాయిదా, గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలు వాయిదా, పోస్టుల సంఖ్య పెంపు తదితర హామీలను నెరవేర్చాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేస్తున్నట్లుగా సో దానికి సంబంధించి ఇక్కడ సెక్రటేరియట్ ముట్టడి చేయబోతున్నట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే రేవంత్ నోట అబద్ధపు మాట అంటే ఇక్కడ జరగవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు 2 ఏళ్ల కింద డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ 2 ఏళ్ల కింద జారీ చేశారని సీఎం రేవంత్ రెడ్డి అబద్ధమాడారు. సో అభ్యర్థులు 2 ఏళ్లుగా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారని, 2 ఏళ్ల క్రితం నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించకపోవడంతో వారిలో అశాంతి నెలకొందని చెప్పి తన వ్యాఖ్యలను సమర్థించుకున్నారు. సో 10 ఏళ్ల నుంచి నోటిఫికేషన్లు లేవు, 2 ఏళ్ల క్రితం డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంది. సో మేము నిర్వహిస్తుంటే వాయిదాలు వేయాలని చెప్పేసి కోరుతున్నారని చెప్పేసి అనడం జరిగింది. అయితే గత కేసీఆర్ ప్రభుత్వం మనకు 6,612 పోస్టులతో 2023 ఆగస్టు 24న డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. 2023 సెప్టెంబర్ 5న నోటిఫికేషన్ విడుదల చేసి సెప్టెంబర్ 20 వరకు దరఖాస్తులు ఆహ్వానించింది. ఆ తర్వాత నోటిఫికేషన్ను రేవంత్ రెడ్డి సర్కార్ రద్దు చేసి ఏడాది ఫిబ్రవరి 29న 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. కానీ సీఎం రేవంత్ మాత్రం 2 ఏళ్ల క్రితం నోటిఫికేషన్ జారీ చేశామని చెప్పేసి నోరు జారారంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఇదే అప్డేట్, మెరుపు నిరసన అంటూ జరగవచ్చు. గ్రూప్ 2 పోస్టుల పెంపు, డిఎస్సి వాయిదా డిమాండ్తో నిరుద్యోగుల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. చిక్కడపల్లి నుంచి అశోక్ నగర్ వరకు ర్యాలీ, సొమ్మసిల్లిన ఓ నిరుద్యోగి అని చెప్పేసి మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ మన తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే 1,64,652 మంది హాల్ టికెట్ల డౌన్లోడ్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో అభ్యర్థులకు నిరంతరం అందుబాటులో డిఎస్సి స్టేట్ సెల్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏదైతే రాష్ట్రంలో డిఎస్సి రాత పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్షలు అనేటువంటి షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని చెప్పేసి ఇక్కడ మనకు విద్యాశాఖ అయితే పేర్కొన్నట్టు చూడవచ్చు. ఇప్పటి వరకు దాదాపుగా 1,64,000 మంది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారంట. 2,79,000 మంది దీనికి అప్లై చేసుకోగా 1,64,000 మంది ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే దరఖాస్తులో ఓ జిల్లా, హాల్ టికెట్లో మరో జిల్లా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆందోళనలో డిఎస్సి అభ్యర్థులు. ఇక్కడ చూసినట్లయితే ఒక జిల్లాలో ఉపాధ్యాయ ఉద్యోగం కోసం డిఎస్సి దరఖాస్తు చేసిన వారికి మరో జిల్లాలో పోస్టుకు అప్లై చేసుకున్నట్లుగా హాల్ టికెట్లో రావడంతో అభ్యర్థులు కంగు తింటున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏం చేయాలో పాలుపోక ఆందోళన చెందుతున్నారు. సో మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగుకు చెందినటువంటి శ్రీపెల్లి జ్యోత్స్న మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎస్జిటి పోస్టుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 19న డిఎస్సి పరీక్షలు ఉండగా ఆమెకు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పోస్టుకు దరఖాస్తు చేసుకున్నట్లుగా హాల్ టికెట్ జారీ అయినట్లు కూడా జరగవచ్చు. పరీక్షా కేంద్రాన్ని ఆదిలాబాద్ జిల్లా మావలలో కేటాయించారు. సో మరో ఘటనలో కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి వీణవంక మండలం ఈ కోర్కల్కి చెందినటువంటి పోరెడ్డి సౌజన్య అనేటువంటి పర్సన్ డిఎస్సిలో అదే జిల్లాకు సంబంధించినటువంటి ఎస్ఏ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ నెల 24న కరీంనగర్లో పరీక్ష ఉండగా హాల్ టికెట్లో మాత్రం ఖమ్మం జిల్లాకు పోస్టుకు అప్లై చేసినట్లుగా ఈ విధంగా మిస్టేక్స్ వచ్చినట్లుగా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే కొనసాగుతున్నటువంటి గ్రూప్ 4 వెరిఫికేషన్ అంటూ ఒక అప్డేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కొనసాగుతుంది. అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో టీజీపీఎస్సీతో పాటు తెలుగు యూనివర్సిటీలో కూడా వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. సో ఆగస్టు 21 వరకు వెరిఫికేషన్ కొనసాగుతుందని చెప్పేసి వెబ్నెట్లో పేర్కొన్నట్లు ఇక్కడ గ్రూప్ 4కి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రాత పరీక్షకు ఒక్క రోజు ముందు కేంద్రం మార్పు అంటే ఇక్కడ చూడవచ్చు, జెన్కోలో నిర్ణయం. సో రాత పరీక్షకు ఒక్క రోజు ముందు పరీక్షా కేంద్రం మార్పు జరిగింది. రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థ జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ పోస్టుల భర్తీకి ఆదివారం నిర్వహించినటువంటి పరీక్షకు సంబంధించినటువంటి పరీక్షా కేంద్రాన్ని మార్చినట్లుగా జెన్కో శనివారం ఒక ఉత్తర్వు అయితే జారీ చేసింది. సో ఇది వచ్చేసి మనకు కేపీఎం టెక్నాలజీస్ అండ్ సొల్యూషన్ అనేటువంటి పరీక్షా కేంద్రం పేరుతో ఇప్పటికే ఆ పరీక్షా కేంద్రం పేరుతోటి కొంతమందికి హాల్ టికెట్లు అయితే జారీ చేశారు. కానీ సాంకేతికత కారణాలతో వారందరినీ హైదరాబాద్లో ఉన్నటువంటి వినయ్ నగర్లో ఉన్నటువంటి భోజిరెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో వారికి ఎగ్జామ్ నిర్వహించనున్నట్లు ఒక ఉత్తర్వు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే వన్ డే బిఫోరే ఇక్కడ ఎగ్జామ్ సెంటర్ని అయితే చేంజ్ చేస్తారు. ఎవరైతే అభ్యర్థులు ఈ ఎగ్జామ్ సెంటర్ ఉన్నటువంటి అభ్యర్థులు ఒకసారి చెక్ చేసుకోండి, అక్కడ సెంటర్ అయితే చేంజ్ చేశారు. సో ఈ చేంజ్ చేసినటువంటి సెంటర్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా డిఎస్సి 2024కు సంబంధించినటువంటి చరిత్ర, ఆధునిక యుగానికి సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వారేవా క్రేజీకోవా అని చెప్పేసి ఇక్కడ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. తొలిసారి వింబుల్డన్ టైటిల్ సొంతం, ఫైనల్లో పావోలినాను ఓటమి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు క్రేజికోవా ఈమె చెక్ రిపబ్లిక్కి సంబంధించినటువంటి పర్సన్ అదరగొట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. తొలిసారి వింబుల్డన్ మహిళల సింగిల్స్ టైటిల్ను సొంతం చేసుకుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వింబుల్డన్ మహిళల సింగిల్స్ టైటిల్ ఎవరికి వచ్చిందని చెప్పేసి నేరుగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ చెక్ రిపబ్లిక్కి సంబంధించినటువంటి ఈ క్రేజికోవా అనేటువంటి పర్సన్ గెలవడం జరిగింది. సో ఫైనల్లో ఎవరిపైన గెలిచిందని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో దాన్ని కూడా గుర్తుంచుకోండి, ఈ పావోలినా అనేటువంటి పర్సన్ పైన గెలవడం జరిగింది. సో ఈ క్రేజికోవా అనేటువంటి పర్సన్కు ఈ గ్రాండ్ స్లామ్ టైటిల్ రావడం ఇది సెకండ్ అంట. అంతకుముందు మనకు 2021లో ఫ్రెంచ్ ఓపెన్లో కూడా విజేతగా నిలిచింది. ఈమె సెకండ్ టైటిల్గా, ఈమెకి ఇది సెకండ్ టైటిల్గా గుర్తుంచుకోండి, మనకు నేరుగా అడగవచ్చు. సో ఈరోజు మనకు పురుషులకు సంబంధించినటువంటి ఫైనల్స్ కూడా ఉంది, అది మనకు రేపు వస్తుంది అనమాట. దానికి సంబంధించి ఇక్కడ అదిగో 25 ఆపగలడ అల్కారాస్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఒకవేళ మనకి ఇక్కడ జాకోవిచ్ గెలిచినట్లయితే 25 టైటిల్ అవుతాయి. సో దాన్ని అల్కరాజ్ ఆపగలడా అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ తోటి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే విఫలమైన స్పేస్ ఎక్స్ రాకెట్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిర్ణీత కక్షలోకి చేరలేకపోయిన స్టార్ లింక్ ఉపగ్రహాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అపర కుబేరుడు ఎలన్ మస్క్ కంపెనీ స్పేస్ ఎక్స్కి చెందినటువంటి ఫాల్కాన్ 9 రాకెట్ గత దశాబ్ద కాలంలో తొలిసారిగా విఫలమైనట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం అంట, అంటే లాస్ట్ 10 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం విఫలమైందట. సో దీంతో గురువారం రాత్రి ఆ రాకెట్ ద్వారా ప్రయోగించినటువంటి 20 స్టార్ లింక్ ఉపగ్రహాలు నిర్ణీత కక్షలోకి చేరుకోలేకపోయాయి. సో ఇంటర్నెట్ సేవలకు సంబంధించినటువంటి ఆ శాటిలైట్లు తక్కువ ఎత్తులోనే ఉండిపోయాయి. సో రాకెట్ నింగిలోకి దూసుకెళ్లిన కొద్దిసేపటికే దాని ఎగువ దశ ఇంజన్ నుంచి ద్రవ ఆక్సిజన్ లీక్ కావడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి స్పేస్ ఎక్స్ వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఫాల్కన్ 9 అనేటువంటి రాకెట్ ద్వారా వీటిని పంపించారు. ఇది గుర్తుంచుకోండి, స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి రాకెట్ ఇది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రన్నరప్ రాజా రిత్విక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు లాప్లేస్ ఇంటర్నేషనల్ చెస్ ఛాంపియన్షిప్లో తెలంగాణ యువ గ్రాండ్ మాస్టర్ రాజా రిత్విక్ రన్నరప్గా నిలవడం జరిగింది. సో ఫ్రాన్స్లో లాప్లేస్లో జరిగినటువంటి టోర్నీలో రిత్విక్ 9 రౌండ్లలో 7 పాయింట్లతో రెండో స్థానంతో రజతాన్ని గెలుచుకున్నాడు. ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇవి ఏ రకంగా అడుగుతారంటే ఈ పేరు ఇచ్చేసి తను ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. చెస్ అని చెప్పేసి గుర్తుంచుకుని మన తెలంగాణకు సంబంధించిన పర్సన్ కనుక చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే గుజరాత్ను వణికిస్తున్నటువంటి చాందీపురా అంటే ఇక్కడ చూడవచ్చు. వైరస్ సోకి నలుగురు చిన్నారుల మృతి. సో మరో ఇద్దరికి కొనసాగుతున్నటువంటి ట్రీట్మెంట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకో 6 బ్లడ్ శాంపిల్స్ పూణేకు ఫలితాల కోసం వైద్యుల ఎదురు చూపు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఒక వైరస్, ఇది చాందీపురా అనేటువంటి వైరస్ ఇటీవల ఏ రాష్ట్రంలో వెలుగు చూసిందని చెప్పేసి అడగవచ్చు, గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటీవల మనకి వైరస్లకు సంబంధించిన న్యూస్ ఎక్కువగా వార్తల్లో ఉంటుంది, జాగ్రత్తగా వీటిని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఓవైపు జీకా వైరస్ ఇది వార్తల్లో ఉంటుంది, మరోవైపు అమీబా వైరస్. ఇది మనకు అమీబా వైరస్ రీసెంట్గా కేరళలో చూస్తాం. యుద్ధం చేస్తుంటే మరో కొత్త రకం వైరస్ ప్రజలను కలవరపెడుతుంది. గుజరాత్లో ఉన్నటువంటి చాందీపుర వైరస్ గడగడలాడిస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో సబర్కాంత జిల్లాలో చాందీపుర వైరస్ సోకి నలుగురు చిన్నారులు మృత్యువాత పడ్డారు. సో మరో ఇద్దరు చిన్నారులు హిమ్మత్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారంట. 6 చిన్నారుల యొక్క బ్లడ్ శాంపిల్స్ అనేటువంటి పూణేలో ఉన్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ల్యాబ్కు పంపారు. సో మన ప్రీవియస్లో క్వశ్చన్ ఎట్లా అడిగారంటే ఈ national institute of virology lab అనేది ఎక్కడ ఉందని చెప్పేసి ప్రీవియస్లో డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. సో పూణే అని చెప్పేసి గుర్తుంచుకొని ఇక్కడికి పంపించారంట. ఇక్కడ ఈ వైరస్ అనేది పేరు గుర్తుంచుకోండి, ఏ రాష్ట్రానికి సంబంధించి ఈ వైరస్ అనేది ఇటీవల వెలుగు చూసిందని చెప్పేసి అడగవచ్చు, అంటే ఏ రాష్ట్రంలో. సో దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ వైరస్ కేసులో జ్వరం లక్షణాలు కనిపిస్తాయంట. అది తీవ్ర స్థాయికి చేరితే మెదడు వ్యాపు వ్యాధిన పడి చనిపోతారంట. సో దీనివల్ల మెదడు వ్యాపు వ్యాధి అనేటువంటి రావడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా దోమలు, ఈగలు అండ్ పురుగుల ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇది కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనకు స్టేట్మెంట్ బేస్లో క్వశ్చన్ అడిగినప్పుడు వీటంటే అక్కడ యాడ్ చేస్తారనుక వాటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 7 హైకోర్టులకు కొత్త చీఫ్ జస్టిస్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సిఫార్సు చేసినటువంటి సుప్రీంకోర్టు కొలీజియం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్ హైకోర్టుకు సీజేగా జస్టిస్ సురేష్ కుమార్ కైత్ అంటే ఇక్కడ చూడవచ్చు. గతంలో తెలంగాణ హైకోర్టు జడ్జిగా ఇతను బాధ్యతలు నిర్వహించడం జరిగిందనమాట. Himachal high court CJ justice Ramachandra Rao జార్ఖండ్కు బదిలీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ వీళ్ళ పేర్ల కంటే హైకోర్టుకు సంబంధించినటువంటి ఏవైతే మనకు పాలిటీ పరంగా ఉన్నటువంటి అంశాలు మీరు చూడండి. సో మనం హైకోర్టుకు సంబంధించినటువంటి అంశాలు ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ మధ్య మనం చదువుతాం పాలిటీలో అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూడండి. ఎందుకంటే ఇవి వార్తల్లో ఉన్నప్పుడు మనకు డైరెక్ట్గా కాకుండా సో ఇండైరెక్ట్గా కంటెంట్ పరంగా కూడా క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది కనుక సో వాటిని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే మంచి కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.